అందరికీ నమస్కారం. Welcome back to Q Life Media. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన pm kisan yojana గడిచిన పద్దెనిమిది విడతలుగా విజయవంతంగా కొనసాగుతుంది. రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా రెండు వేల రూపాయల చొప్పున అందించేందుకు ఉద్దేశించిన ఈ పథకం ద్వారా ఇప్పటికే పద్దెనిమిది విడతలుగా రైతుల అకౌంట్లో డబ్బులైతే పడ్డాయి. తాజాగా పంతొమ్మిదవ విడతకు సంబంధించి రైతుల అకౌంట్లో డబ్బులు ఎప్పుడు పడతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుందో కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు సహాయం అందించేందుకు పెద్ద ఎత్తున చర్యలు అయితే తీసుకుంటూ ఉంది. గడిచిన పద్దెనిమిది విడతలుగా కేంద్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందించింది. ఏడాదికి ఆరు వేల రూపాయలు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ పద్దెనిమిది విడతలకు సంబంధించి ఆర్థిక సహాయాన్ని అయితే అందించింది. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అందిస్తున్న ఈ ఆర్థిక సహాయం వల్ల రైతులు పెద్ద ఎత్తున లబ్ధి కూడా పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా వారికి ఇది ఎరువుల కొనుగోలు చేయడం లేదా ఇతర ఖర్చులకు అదనంగా లభిస్తుంది. మరోవైపు తెలంగాణ వంటి రాష్ట్రాల్లో రైతుల కోసం రైతు భరోసా లాంటి ప్రత్యేకమైన డీబీటీ సదుపాయం కలిగిన పథకాలు కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా pm kisan yojana లబ్ధిదారులు అయినట్లయితే అది త్వరలోనే పంతొమ్మిదో విడతకు సంబంధించిన డబ్బులు అందుకునేందుకు అవకాశం కూడా ఉంది. కొత్త ఏడాది pm kisan పంతొమ్మిదో విడత డబ్బులు ఫిబ్రవరి నెలలో పడే అవకాశం ఉందని అధికార వర్గాల్లో చర్చ కూడా నడుస్తూ ఉంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా మనకు కొన్ని న్యూస్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అందజేస్తున్న pm kisan ఆర్థిక సహాయం కోసం మీరు బ్యాంకులకు వెళ్లాల్సిన పనే లేదు. నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు క్రెడిట్ అయితే అవుతాయి. ఇదిలా ఉంటే pm kisan yojana కింద ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ స్కీమ్ అందుబాటులో అయితే ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంకా pm kisan లబ్ధిదారులుగా నమోదు కాకపోతే అర్హులైన రైతులు స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి pm kisan నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదనంగా పథకంలో నమోదు నామమాత్రపు రుసుముతో సాధారణ సేవా కేంద్రాలు అంటే సిఎస్సిల ద్వారా మీరు ఈ యొక్క అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఫార్మింగ్ సంబంధించి ఏదైనా అప్డేట్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.